ఘంటసాల కృష్ణాజిల్లా మొక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నార్మల్గా నడుస్తుంది, అదే కష్టపడుతుంది.
ఈరోజు జరుగు సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు Bala Vikas English medium school proprietor Allam Innareddy గారు లక్ష ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయలు. దీనికి అదనంగా పదివేల రూపాయలు సలిబిల్ల ఇన్నారెడ్డి గారు, సన్నా రాయపరెడ్డి గారు పదివేల రూపాయలు.
mkm bulls మేక కృష్ణమోహన్ గారు, విజయవాడ ఘంటసాల కృష్ణా జిల్లా, మొక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు, టంగుటూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కుడివైపు గిత్త కృష్ణమోహన్ గారిది, దాపటి గిత్త మొక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు వారిది.
ఈరోజు సీనియర్ విభాగంలో మొత్తం ప్రథమ బహుమతి లక్ష ముప్పై ఐదు వేల రూపాయలండి మొత్తం.
గతంలో ఈ బండను శివనాగిరెడ్డి గారు వరుసగా రెండు సంవత్సరాలు ఇరవై ఏడు వందల అడుగుల దూరాన్ని ఖచ్చితంగా లాగటం జరిగింది. ఆ తదుపరి సంవత్సరం జిల్లెల నాగిరెడ్డి గారు ముప్పై ఒక్క వంద అడుగుల దూరం లాగించి రికార్డు స్థాయిలో విజయం సాధించారు. అప్పుడు టైము ముప్పై సెక ముప్పై నిమిషాలండి. ఇప్పుడు పందెంలో ఇరవై ఐదు నిమిషాలు మాత్రమే. ఇప్పుడు కూడా జిల్లెల నాగిరెడ్డి గారిది ఒక జత వచ్చింది. ఆ రికార్డుని బద్దలు కొట్టడానికే వాళ్ళు రాయలసీమలో పందెం ఉన్నా కూడా ఆ రికార్డుని బద్దలు కొట్టడానికి ఆయన రికార్డుని ఆయనే బ్రేక్ చేయడం కోసం వచ్చారు.
ఈ జతతో ఈ ఉదయం ప్రదర్శన పూర్తవుతాయి. భోజన విరామం తర్వాత మధ్యాహ్నం మూడు గంటల నుండి మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మొదటి జత అఖండ సినిమాలో నటించినటువంటి పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా వారి జత బోడిగిత్త, అఖండలో నటించినటువంటి యోగానంద గిత్త ఆ జత పోటీతో మొదలవుతుంది
మూడు గంటలకేనండి.
మూడు గంటలకి. ఓకే.
ఈరోజు జరుగు సీనియర్ విభాగంలో ప్రథమ బహుమతి లక్ష హైయెస్ట్ అమౌంట్ అండి లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు. Bala Vikas English medium school proprietor Allam Innareddy గారు. దానికి కన్సలేషన్ బహుమతిగా పదివేల రూపాయలు ఎక్స్ట్రా సలిబిల్ ఇన్నారెడ్డి సన్న రాయపరెడ్డి గారు పదివేలు బహుకరించున్నారండి. మొత్తం లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు. రెండో బహుమతి లక్ష రూపాయలు కార్తికేయ బిల్డర్స్ శ్రీ దేశం కోటిరెడ్డి గారు సన్నా వెంకరెడ్డి గారు మరియు దీనికి అదనంగా పదివేల రూపాయలు సలిబిల్ ఇన్నారెడ్డి సన్నా రాయపరెడ్డి గారు.
హలో,
మొత్తం లక్ష పదివేల రూపాయలు అండి రెండో బహుమతి కూడా.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. mkm bulls Meka Krishnamohan గారు విజయవాడ, మొక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అలాగే మూడో బహుమతి ఎనభై వేల రూపాయలు కీర్తిశేషులు దేశం అచ్చిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు దేశం బ్రదర్స్ కొండారెడ్డి క్యాటరింగ్ రెంటచింతల. దీనికి తోడు కన్సలేషన్ బహుమతిగా గుంటు ఆదిరెడ్డి గారు ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలండి మూడో బహుమతి కూడా. దేశం కొండారెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ప్రకటించినటువంటి బహుమతులే కాకుండా ప్రతి బహుమతిలోనూ కూడా అదనంగా బహుకరించడం జరుగుతోంది. అదేవిధంగా స్పెషల్ గిఫ్ట్లు కూడా క్రిస్టల్ క్రాప్ సైన్సెస్ వారి watches, Kaveri seeds and private limited towels టీంకి బహుకరిస్తున్నారు. బహుమతి దాతలకు గిఫ్ట్లు బహుకరించినటువంటి వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు.
ఈ మైక్ సెట్ దగ్గర ఎవరు ఉండొద్దండి, వైర్ తెగిందంటే అరగంట పడుతుంది మళ్ళీ. దయచేసి కొద్దిగా అవతల జరిగి చూడండి అండి ప్రేక్షకులు, మీకేనండి మనవి, ప్లీజ్. మైక్ సెట్ వారు కొద్దిగా అవతల జరిగి చూడాలండి, మైక్ సెట్ దగ్గర ఉన్నోళ్ళు. అది మళ్ళీ ఏమైనా ప్రాబ్లం వస్తే అరగంట టైం పడుతుంది.
ఆ మోటార్ బైక్ దగ్గర కానీ ఆ మధ్యలో కానీ ఎవరు ఉండకూడదు, ఆ మెట్ల దగ్గర కానీ. mkm bulls Meka Krishnamohan గారు విజయవాడ, ఘంటసాల కృష్ణా జిల్లా మొక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నంది రోలర్ నంది రోలర్ జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల.
తుమ్మా లోతుమారెడ్డి మాస్టర్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తుమ్మా పాపిరెడ్డి గారు కూడా.
mkm bulls Meka Krishnamohan గారు విజయవాడ, మొక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎంకరేజ్ చేయాలి.
సిస్టర్ స్టేజ్ మీదకి వచ్చి కూర్చోండి. రండి, ఇటు మెట్లు ఉన్నాయండి రైట్ సైడ్. ఇటు వచ్చి పైకి వచ్చి కూర్చోండి, కుర్చీ ఉంది.
mkm bulls Meka Krishnamohan గారు విజయవాడ, ఘంటసాల కృష్ణాజిల్లా, మక్కిన కోటేశ్వరరావు గారు టంగుటూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నంది రోలర్.
తొమ్మిది జతలండి.
mkm bulls Meka Krishnamohan గారు విజయవాడ, మక్కిన కోటేశ్వరరావు గారు టంగుటూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఉదయం మూడు జతలు, సాయంత్రం
తేదీ వరకు మోర్జంపాడులో బండలాగుడు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. పదకొండవ తేదీ సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి బుల్లెట్, రెండవ బహుమతి స్ప్లెండర్ బైక్, మిగిలినటువంటి క్యాష్ బహుమతులు. బహుమతి సాధించినటువంటి జతకు కూడా కన్సలేషన్ బహుమతి. ఈరోజు పాంప్లెట్స్ అందజేస్తారు వచ్చి.
రాధాకృష్ణ గారు ఎక్కడో జరిగే దాన్ని హైలైట్ చేయగలండి ఇక్కడ, అది ఆపేయండి.
Okay okay sir sir thank you thank you sir okay sir. mkm bulls Meka Krishnamohan గారు విజయవాడ, మక్కిన కోటేశ్వరరావు గారు టంగుటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నంది రోలర్.
జరుగుతున్నటువంటి తొలి ప్రదర్శన కానుకమాత పశు ప్రదర్శన. పాంప్లెట్లో ప్రకటించినటువంటి బహుమతులకు అదనంగా ప్రతిరోజు కూడా బహు బహుకరించడం జరుగుతుంది. ఈరోజు కూడా అదేవిధంగా బహుకరిస్తున్నారు. బహుమతులతో పాటు గిఫ్ట్లు కూడా బహుకరించడం జరుగుతుంది. క్రిస్టల్ క్రాప్ సైన్సెస్ వారు వాచెస్, కావేరీ సీడ్స్ వారు టీమ్కి టవల్స్. mkm bulls Meka Krishnamohan గారు, మొక్కెన కోటేశ్వరరావు గారి జత పోటీలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అమ్మ గిత్తల దగ్గరకు వస్తే చిరునాకొల్లిది తగులుతుందండి.
కొంచెం దూరంగా ఉండి తీసుకోండి.
mkm bulls Meka Krishnamohan గారు విజయవాడ, మొక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నంది రోలర్. పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. mkm bulls Meka Krishnamohan గారు విజయవాడ, మొక్కెన కోటేశ్వరరావు గారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఈ ఈ మంత్ రాస్తున్నాను సార్. ఫస్ట్ స్టార్ట్ చేస్తాను. చెప్పిన సీరియస్ చెప్పిన సార్, రెండు పైసలు ఇవ్వమని చెప్పి
mkm bulls Meka Krishnamohan గారు విజయవాడ, మొక్కెన కోటేశ్వరరావు గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రాస్తా సార్, రాస్తా.
ఏమండి, కొద్దిగా లోపలికి జరగాలండి, కొంచెం లోపలికి జరిగి చూడండి.
బయట ఉన్నా సార్, ఇక్కడ మాచర్ల దగ్గర ఉన్నా సార్. సార్ సార్ మాచర్ల మాచర్ల ఉన్నా సార్. Sir sir sir.